నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ కార్మిక సమ్మె. గ్రామీణ భారత్ బంద్కు కదిలిన మహబూబాబాద్ అర్బన్ కాంగ్రెస్ సైన్యం. భారత్ బంద్ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ rally.
Slow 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 అన్న. నేను వాళ్ళని మెయింటైన్ చేసుకుంటా. Up up up. నమస్తే నమస్తే. Thank you thank you. Jai Congress.
పార్టీలు, కార్మిక సంఘాలు, రైతు సంఘాల పిలుపు మేరకు జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆ పిలుపులో భాగస్వామ్యంగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్యంగా, అందులో భాగంగానే మన మహబూబాబాద్ జిల్లా నుంచి మహబూబాబాద్ అర్బన్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు భరత్చంద్ర ఆదేశానుసారం, మురళీ నాయక్ గారు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈరోజు మిత్రపక్షాలతో పాల్గొనడం కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో రైతుల పట్ల వివక్షత చూస్తున్నారు. ఎందుకంటే మోడీ వచ్చిన తర్వాత చాలా పథకాల గురించి రైతుల గురించి చెప్పడం జరిగింది. గతంలో పంజాబ్ నుంచి, హర్యానా నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి రైతులు మొత్తం కూడా ఢిల్లీ కోటను చుట్టు పెట్టడం జరిగింది. ఢిల్లీ కోటను ముట్టిన తర్వాత ఏ రైతాంగం అయితే నల్ల చట్టాలు పట్టుకొచ్చిండో మోడీ కిందికి దిగి వచ్చి ఆ నల్ల చట్టాలు ఎత్తివేయడం జరిగింది. సుమారు మన సంజయ్ అగర్వాల్ తరఫున ఇరవై ఒకటి ఇరవై రెండులో లక్ష కోట్ల రూపాయలు రైతులకు వాళ్ళ వాళ్ళ సమస్యలకు సంబంధించిన వాటికి కేటాయిస్తామని చెప్పడం జరిగింది. కానీ కేవలం పన్నెండు వేల కోట్ల రూపాయల కేటాయించడం జరిగింది. ఈ దుర్మార్గమైన చర్య. ఒక పక్కన రైతులకు నేను ఎంతో చేస్తానని చెప్పి చెప్పిన మోడీ మొత్తం కూడా రైతులకు గుండుసున్నా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. అదే కాకుండా రేపు ప్రమాదకరమైన పరిస్థితులు రైతాంగం ఎదుర్కోబోతుంది. ఎందుకంటే ఈ రైతాంగ భూములు మొత్తం కూడా కార్పొరేట్ సంస్థలకు ఒప్పచెప్పే ప్రయత్నంలో భాగంగానే మోడీ అడుగులు వేస్తున్నాడు. రైతుల దగ్గర నుంచి భూమిని గుంజుకొని రేపు రేపు రైతులు మొత్తం కూడా వాళ్ళ భూముల్లోనే వాళ్ళు కూలీలుగా మిగిలిపోయే ప్రమాదకర పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్న మైనార్టీ సోదరుల పట్ల కూడా వివక్ష చూపిస్తుంది బీజేపీ. ఒకటే చెప్తున్నాం, శ్రీరాముడి ఆలయం కట్టారు. శ్రీరాములు లాంటి ఆలయాలు కాదు, శ్రీరాములు లాంటి గురుకుల పాఠశాలలు కట్టాలి. ఈ దేశంలో విద్యా విధానం అభివృద్ధి కావాలి. శ్రీరాముడు చెప్తే శ్రీరాముడు నాలుగు ఉత్తమ లక్షణాలు గల వ్యక్తి, గొప్ప కొడుకు, గొప్ప తండ్రి, గొప్ప భర్త, గొప్ప పరిపాలక రక్షకుడు. మరి రాముడు నాలుగు కోణాలు తీసుకుంటే మరి రాముడు ఉత్తమమైన నాయకుడు భారతదేశంలో. ఆయన మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది, కాదని చెప్పలేదు. కానీ రామాలయం పేరు మీద నువ్వైతే రామాలయం కట్టావో, ఒక పక్కన ఈ దేశాన్ని విభజించే పాలించే ఒక మతానుమాత సృష్టి చేస్తున్నావు. హిందూ అనేది ఒక జీవన విధానం, ఒక జీవన సంస్కృతి. ఈ జీవన విధానంలో, ఈ జీవన సంస్కృతిలో అన్ని రకాల జనాలు నివసిస్తుంటారు. ప్రధానంగా ముస్లిం సోదరులు అర్థం చేసుకోవాలి. ఇవాళ మీ పట్ల ఒక డెమోక్రసీ పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ మీ వెన్నంటూ ఉంది. మీరందరూ కూడా ముస్లిం సోదరులు పిలిపిస్తున్నాం, అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు పిలిపిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర దేశంలో మీరు కనుక గవర్నమెంట్ తీసుకురాగలిగితే మీ హక్కులను రక్షణ కల్పించేది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మా శ్రేణులు మొత్తం కూడా పట్టణ నాయకులు, జిల్లా నాయకులు, అదేవిధంగా మిగతా ప్రజా సంఘాల నాయకులు మొత్తం కూడా కార్యక్రమం పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా మా బాధ్యతగా అధికార పార్టీ ఉన్నాం కాబట్టి మా భాగస్వామ్యాన్ని తెలియజేస్తూ మిత్రపక్షం ఖచ్చితంగా మోడీ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ముందు ముందు ఎట్లుంటుంది?
ఎందుకంటే ఈ దేశంలో కూడా ఏ ప్రాజెక్టులు
వారికి ఈయన వచ్చిన తర్వాతనే వాటికి ప్రాధాన్యత ఇస్తున్నట్టు ప్రకటించడం అనేటువంటి అది సెంటిమెంట్ ద్వారా ఓట్లు దండుకునే ప్రయత్నంగా ప్రజలు బాగా అర్థం చేసుకొని ఈ దేశం లోపల మరి భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి మన భారతదేశము మరింత ఐక్యంగా అగ్రగామి దేశంగా ప్రపంచం లోపల ఉండాలంటే మరి ఈ యొక్క నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని వచ్చేటువంటి ఎన్నికల లోపల మరి తమ ఓటు ద్వారా తగినటువంటి బుద్ధి చెప్పాలి. అందుకోసం కార్మిక వర్గం, కర్షకులు, ప్రజలందరూ కూడా ఇప్పటి నుంచే సమాయత్తం కావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈరోజు జరిగినటువంటి దేశవ్యాప్త బంద్ బ్రహ్మాండంగా విజయమైంది. తద్వారా బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఒక గుణపాఠంగా ఈ కార్యక్రమం జరిగిందని చెప్పి సందర్భంగా మేము భావిస్తున్నాం. ఏఐటీసీ పక్షాన కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక మతోన్మాద పాలన కొనసాగిస్తున్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఇవాళ పెద్ద ఎత్తున కార్మిక, కర్షక సంఘాలతో పాటు ప్రతిపక్ష రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున సం బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బ్రహ్మాండంగా బంద్తో పాటు మహార్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి మీరు ఏదైతే రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తక్షణమే రద్దు చేయాలి, అదేవిధంగా కార్మిక చట్టాలను నాలుగు కోడుగా మార్చిన దాన్ని తక్షణమే రద్దు చేయాలి, పెరుగుతున్న ధరలను అన్నింటి కూడా నియంత్రించడంలో కానీ లేదా ఇతర రకాల అనేక సమస్యలను పరిష్కరించడంలో విఫలమైన నేపథ్యంలో, అంతేకాకుండా నిత్యము జాతీయతను జాతి గురించి జపం చేసేటువంటి మోడీ గారు ఇవాళ జాతి సంపదనైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఎఫ్డిఐల పేరు మీద కార్పొరేట్ శక్తులకు అమ్మకం చేస్తున్నటువంటి ఈ యొక్క విధానాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. కేవలం మాటలలో జాతీయత కానీ దోపిడీ అంతా కూడా ఇవాళ ఆ జాతీయత ముసుగు లోపట కార్పొరేట్ శక్తులకు ఇస్తున్నటువంటి నేపథ్యంలో నరేంద్ర మోడీ పరిపాలనకు చరమగీతం పడాల్సిన అవసరం ఉంది. పది సంవత్సరాల కాలంలో ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పారు, కానీ ఎక్కడా కూడా ఉద్యోగాలు ఇవ్వక ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేసి లేదా ఎఫ్డిఐల పేరు మీద కార్పొరేటీకరణ మీద చేసి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు ఆ కార్పొరేట్ చేతులకు దేశను సంపదను తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేసిన విషయం మనందరికీ తెలుసు. మరొక వైపున నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రజలందరికీ పంచుతానని చెప్పినటువంటి నల్లమోడీ ఇవాళ నోట్ల రద్దు కానీ, నల్లధనం కానీ, లేదా ఏటా కోటి ఉ- ఉద్యోగాలు కానీ ఇలాంటి ఏవి కూడా ఇచ్చినటువంటివి అమలు చేయకపోగా.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.